వేటగాడు ఒక చరిత్ర కానీ పుస్తకం కానీ రాస్తే అందులో పావురం ఒక భయంకరమైన పక్షి అవుతుంది, కుందేలు ఒక క్రూరమైనటువంటి జంతువు అవుతుంది. ఎప్పుడు కానీ వేటగాడు తన పర్స్పెక్టివ్లోనే రాస్తాడు. ఎవరు చరిత్ర రాసినా కూడా వాళ్ళు గొప్ప వాళ్ళు గొప్ప అని చెప్పుకుంటారు, ఎదుటి వాళ్ళు తక్కువ అని చూపిస్తారు, తక్కువ అని చెప్పి అందులో రాస్తారు. సో ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పినటువంటి ముచ్చట్లు, అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఆ గలీజు భాష, ఉత్తమ్ గారు ఇచ్చినటువంటి ఆ నీళ్ళకు సంబంధించి చెప్పినటువంటి లెక్కలు, ఇవన్నీ చూసిన తర్వాత ఇదే కథ గుర్తుకొచ్చింది. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంతాన్ని కావచ్చు, ఈ దేశాన్ని కావచ్చు, ఉమ్మడి రాష్ట్రాన్ని కావచ్చు, అత్యధిక కాలం పరిపాలించింది congress party. అన్ని తీసేసుకున్నా కనీసం ఒక నలభై ఏళ్ల పాటు మన ఉమ్మడి రాష్ట్రంలో పరిపాలించింది congress party. నలభై ఏళ్ళు వీళ్ళు ఏం చేసిర్రు? ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వకుండా, తెలంగాణ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వకుండా ఈ నలభై ఏళ్ళు పరిపాలించినటువంటి congress party ఏం చేసిందంటే ఏ ఒక్కడు సమాధానం చెప్పాడు. తెలంగాణ ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి నీళ్ల సమస్య కావచ్చు, కరెంట్ సమస్య కావచ్చు, ఇవన్నీ ఇప్పుడు వచ్చిన రోగం కాదు ఇది. ఈ రోగం నలభై ఏళ్ళ కింద నుంచి, యాభై ఏళ్ళ కింద నుంచి ఉన్న రోగం. మరి దేశాన్ని అత్యధిక పరి అత్యధిక కాలం పరిపాలించినటువంటి congress party ఆ రోగానికి ఎందుకు మందేయలేదు? కేవలం గత పదేళ్ళు గత పదేళ్ళు అని చెప్పి పదేళ్ల గురించే మాట్లాడుకుంటూ ఆ పదేళ్లకు సంబంధించి అది చేస్తున్నారు. మరొక యాభై ఏళ్ళ పాటు ఉన్నటువంటి రోగం కేవలం పదేళ్లలో ఎట్లా తగ్గిపోతుంది? తెలంగాణలో ఒక ప్రాజెక్టు శంకు శంకుస్థాపన చేసి దశాబ్దాల పాటు దాన్ని అటనే పడావు పెట్టిన చరిత్ర ఎవరిది? దేవాదుల ప్రా దేవాదుల పనులు ఎన్ని రోజులు జరిగినాయి? ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పనులు ఎక్కడ దాని తలకాయ ఉన్నది, ఎక్కడ తోకున్నది, ఎక్కడ మీరు పనులు చేసిర్రు? అసలు ఆ పనులు ముంగట పడక ముందే ఎన్నిసార్లు దాన్ని ప్రైజ్ ఎస్కలేట్ అయింది? వీటన్నిటి గురించి చెప్పరు. యాభై ఏండ్లు పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోగం ఇప్పటిది కాదు, తెలంగాణకు పట్టిన దరిద్రం ఇప్పటిది కాదు. ఇది యాభై ఏండ్ల కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ పరిపాలనలో పట్టిన దరిద్రం తెలంగాణకి. ఇది కరువు కావచ్చు, కరెంటు కష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా మన ఈ తెలంగాణ వచ్చినాక దరిద్రం కాదు ఇది. ఆ యాభై ఏళ్ళ నుంచి ఆ దరిద్రం పట్టుకొని ఉంది కాబట్టి మనం ఆ దరిద్రం నుంచి విముక్తి కోసం తెలంగాణ తెచ్చుకున్నాం, తెలంగాణ కావాలని కొట్లాడినాం. మళ్ళీ ఇప్పుడు వచ్చి అదే దరిద్రం వచ్చి ఇప్పుడు తీసుకుపోయి నీళ్ళని ఏపీకి అప్పచెప్పే ప్రయత్నం చేస్తే, తక్కువ వాటాలకు ఒప్పుకొని వస్తే, అప్పుడు విభజన చట్టంలో తక్కువ వాటాలకు తాత్కాలిక ఒప్పందం కింద పెట్టిందే congress party, యూపీఏ గవర్నమెంట్. ఇప్పుడు మళ్ళీ వచ్చి kcr చేసిండు, kcr చేసిండు, ఎందుకు సంతకం పెట్టిండు అంటారు. అంటే జస్ట్ ఆ నీళ్ల కోసం ఆ రోజు తెలంగాణనే వదులుకోవాల్సి వదులుకోవాల్సి ఉండే వీళ్ళు చెప్పే ప్రకారం. మీరు నీళ్ళ నీటి వాటాలకు తక్కువ పెట్టారు కాబట్టి మాకు ఈ తెలంగాణనే వద్దు, మీరు తెలంగాణ కూడా తీయకుర్రి, మాకు అవి ఇచ్చినప్పుడు నీళ్ళు ఇచ్చినప్పుడే తెలంగాణ ఇర్రని వదిలేయాల్సింది. వీళ్ళ ఇంటెన్షన్ ఇది. ఇప్పుడు మాట్లాడుతున్నారు, నిన్న అసెంబ్లీలో మాట్లాడిన గొప్ప గొప్ప ఇరిగేషన్ రంగ నిపుణులు, మేధావులు మాట్లాడారు కదా నిన్న అసెంబ్లీలో. వాళ్ళందరికీ వాళ్ళందరూ చెప్పేది, వాళ్ళందరూ మాట్లాడే మాటలు ఇవన్నట్టు. తెలంగాణకు నువ్వు ఒప్పుకోకపోయినటివి. ఆ తర్వాత జరిగిన ఒప్పందాలకు సంబంధించి కూడా ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎందుకు, ఎక్కడ ఎట్లా సంతకాలు పెట్టారు అనేది కూడా harish rao పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. గతంలో కూడా చాలాసార్లు చెప్పారు, అసెంబ్లీలో అయిపోయే ప్రయత్నం చేసినా కూడా వీళ్ళు అడ్డుకున్నారు.
ఈ టీఎంసీలు, క్యూసెక్లు, ఇవన్నీ ఆ బేసిన్లు, భగవనాలు ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి సరే, kcr ఏం చేయలేదు పదేళ్ళలో. kcr ఇరిగేషన్ రంగంలో చాలా అన్యాయం చేసిండని అనుకుందాం తెలంగాణకి. ముఖ్యమంత్రి అంటాడు కదా, kcr ఉరిదీయాలి, తెలంగాణ ఇరిగేషన్ రంగానికి ఆయన చేసిన ఘోరానికి మోసానికి ఉరిదీయాలి kcr అని చెప్పి revanth reddy మాట్లాడుతున్నాడు. సరే, ఆయన అన్నట్టే అనుకుందాం కాసేపు. సరే, ఆయన ఆయన చెప్పిన లెక్క ప్రకారమే కేసీఆర్నా ఇంకోళ్ళనా ఇంకోళ్ళనా ఉరిదీద్దాం. ఎప్పుడు ఇరిగేషన్ రంగానికి అన్యాయం చేసిరా న్యాయం చేసిరా అనేది ఎట్లా తెలవాలి? పంటల దిగుబడి అనేది ఒక ప్రామాణికం, మినిమం ప్రామాణికం. పంటల దిగుబడి ఎట్లా ఉంది, పంటల సాగు ఎట్లా ఉంది అనేది ఒక కామన్ ప్రా ప్రామాణికం. అది congress party నలభై యాభై ఏళ్ళు పరిపాలించి ఎన్ని నీళ్ళు ఇచ్చింది, పంటల సాగు ఎంత ఉంది, ఆ తర్వాత ఈ పదేళ్లలో ఎంత సాగు విస్తీర్ణం పెరిగింది అనేది ఆ లెక్కలు తీసినప్పుడు ఎవరు నురిదీయాలి, ఎవరిని ఏం చేయాలి అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అసలు రెండు వేల పద్నాలుగులో పంటల సాగు ఎంత ఉంది రాష్ట్రంలో, రెండు వేల పద్నాలుగు తర్వాత పంటల సాగు పరిస్థితి ఏంది, వరి సాగు పరిస్థితి ఏంది, వరి సాగుకు సంబంధించి ముఖ్యమంత్రి హోదాలో revanth reddy మాట్లాడిన మాటలు ఇది ఒకసారి.
తెలంగాణ సమాజం అరవై ఆరు లక్షల ఎకరాలల్లా ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏ రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా ఇరవై మూడు జిల్లాలు ఉన్నప్పుడు కూడా ఇంత పంట రాలే. ప్రపంచ రికార్డు ఇవాళ తెలంగాణ రాష్ట్రం అరవై ఆరు లక్షల ఎకరాలలో ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండిస్తే ఎంఎస్పి ఇయ్యడమే కాదు, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొంటున్న రాష్ట్రం ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఉంది. రైతు నిజంగానే.
చరిత్రలో, దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేనంతగా మేము పంటల దిగుబడి పెంచినాం. ఇప్పుడు పంటలు వరి సాగు ఇంత పెరిగింది, అరవై లక్షల ఎకరాల్లో పంట సాగైంది, వరి పంట సాగైంది అని చెప్పి మొత్తం అరుచుకుంటా కేకలు పెట్టుకుంటూ చెప్పిండు. సరే, వచ్చినాయి చే వీళ్ళే రెండేళ్లలో అయినా రాగానే అంతా ఇట్లా భూమి మటాష్ అన్నాడు, అంతా అయిపోయి పెరిగిందని అనుకుందాం. మరి ఇదే మంత్రాలు పదేళ్ల కింద ఎందుకు ఇవ్వలే? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగుకి ముందు పదేళ్ళు congress party గవర్నమెంటే ఉంది. ఇప్పుడు revanth reddy ఉన్న పార్టీ, revanth reddy ముఖ్యమంత్రి అయిన పార్టీ congress party. దానికి ముందు పదేళ్ళు వీళ్ళ గురువు చంద్రబాబు నాయుడు, revanth reddy గురువు, ఆయన అంతకుముందు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు. ఇక అంతకుముందు కూడా ఎన్టీ రామారావు, దానికి ముందు కాంగ్రెస్, ఇక అంతా వాళ్ళదే ఉన్నది, జమానా అంతా కూడా వాళ్ళదే. మరి అప్పుడు ఎందుకు రాలేదు ఇంత దిగుబడి? ఇప్పుడే ఎందుకు దేశ చరిత్రలో లేనంత దిగుబడి వచ్చింది? నలభై యాభై ఏళ్ళు వీళ్ళు పరిపాలించారు కదా, ఇదే revanth reddy గారు రెండు పార్టీలు ఆయనే కదా, తెలుగుదేశం కాంగ్రెస్. ఇప్పుడు మరి ఆ రెండు పార్టీల వ్యక్తి అప్పుడు ఎందుకు కాలే? మరి ఇప్పుడు అరవై లక్షల ఎకరాలు అయింది, అప్పుడు ఎందుకు కాలే? ఆ లెక్కలు కూడా ఇప్పుడు చదివి వినిపిస్తాం మీకు. సాగైనటువంటి భూమి విస్తీర్ణము, వరి సాగు ఇదంతా కూడా రెండు వేల పద్నాలుగు పదిహేను ఖరీఫ్ అంటే వానాకాలం పంటలో సాగైన విస్తీర్ణము ఇరవై రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాలు, ఇరవై రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాలు. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు పదిహేను తెలంగాణ వచ్చిన మొదటి ఏడాది. యాసంగికి వచ్చేసరికి పన్నెండు పాయింట్ మూడు మూడు లక్షల ఎకరాలు. రెండు వేల పదిహేను పదహారు వానాకాలం పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలు. యాసంగికి వచ్చేసరికి ఏడు పాయింట్ మూడు ఐదు లక్షల ఎకరాలు, ఏడు పాయింట్ మూడు ఐదు యాసంగి. రెండు వేల పదహారు పదిహేడు ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల ఎకరాలు, యాసంగి ఇరవై మూడు పాయింట్ ఇరవై ఒక లక్షల ఎకరాలు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల ఎకరాలు వానాకాలంలో. ఇక యాసంగిలో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు పాయింట్ ఆరు రెండు లక్షల ఎకరాలు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఎకరాలు. యాసంగికి వచ్చేసరికి పద్దెనిమిది పాయింట్ మూడు ఐదు లక్షల ఎకరాలు. రెండు వేల పంతొమ్మిది ఇరవైకి వచ్చేసరికి నలభై ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల ఎకరాలు. యాసంగిలో ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఒకటి లక్షల ఎకరాలు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో యాభై మూడు పాయింట్ మూడు మూడు లక్షల ఎకరాలు. యాసంగిలో యాభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల ఎకరాలు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల ఎకరాలు. ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వానాకాలం అరవై నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల ఎకరాలు. యాసంగికి వచ్చేసరికి యాభై ఆరు పాయింట్ నాలుగు ఐదు లక్షల ఎకరాలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అరవై ఐదు పాయింట్ సున్నా ఒకటి లక్షల ఎకరాలు. యాసంగిలో యాభై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల ఎకరాలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ పంట కాలంలో వానాకాలం వచ్చేసరికి అరవై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల ఎకరాలు. ఇప్పుడు యాసంగి పంటది ఇప్పుడు నడుస్తూ ఉన్నది పంట అదంతా కూడా. ఇగో ఇవి లెక్కలు. ఇప్పుడు revanth reddy చెప్తుండు కదా, నా వల్లే నీళ్ళు వచ్చినాయి, నేను అసలు kaleshwaram లేకున్నా ఏం లేకున్నా అత్యద్భుతంగా సాగు చేసిన నేను అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా. ఈ టీఎంసీలు క్యూసెక్లు ఇవన్నీ పక్కకు పెడదాం కాసేపు, జస్ట్ వీటి మీదనే మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో అరవై నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల ఎకరాలు వానాకాలంలో సాగయింది. అదే రెండు వేల పద్నాలుగు పదిహేను పంటకాలం అంటే వాళ్ళ నుంచి మనకు తెలంగాణ వచ్చిన కొత్తలో ఫస్ట్ ఇయరు ఇరవై రెండు పాయింట్ ఏడు లక్ష ఏడు నాలుగు లక్షల ఎకరాలు. మరి ఎట్లా పెరిగింది ఇది? రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి అరవై నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల ఎకరాలకు ఎట్లా పెరిగింది? ఆల్మోస్ట్ నలభై లక్షల ఎకరాలు పెరిగింది కదా. ఎట్లా పెరిగింది? kcr నీళ్ళు ఇవ్వలేదు, kcr ఇరిగేషన్ రంగానికి అన్యాయం చేసిండు, గత ప్రభుత్వం అసలు ఇరిగేషన్ రంగాన్ని పట్టించుకోలే, నీళ్ళు ఇవ్వలే, ఏం చేయలే అని చెప్పి నిన్న ఉపన్యాసాలు ఇచ్చి బండ బూతులు అసెంబ్లీలో మాట్లాడి అండ్లా ఈ లెక్కలు చూస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు వీళ్ళ నీళ్ళు వాళ్ళకి అప్పచెప్పిర్రా, వాళ్ళ వీళ్ళకి అప్పచెప్పిర్రా, ఏం చేసిర్రు, ఎన్ని టీఎంసీలు, ఎన్ని క్యూసెక్లు, రాయలసీమ లిఫ్టా, ఇంకొకటా ఇంకొకటా అనేది ఈ ఈ లెక్కలు చూస్తే అర్థమైపోతుంది కదా. ఎట్లా పెరిగింది మరి? ఇరవై రెండు నుంచి అరవై ఐదు లక్షల ఎకరాలకు ఎట్లా పెరిగింది? ఇది వానాకాలంది. యాసంగిది పన్నెండు లక్షల ఎకరాల నుంచి యాభై ఒక్క లక్షల ఎకరాలకు పెరిగింది. ఇక్కడ ఒక నలభై లక్షల ఎకరాలు పెరిగింది. యాసంగిలో వానాకాలంలో నలభై నలభై లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం పెరిగింది. ఎట్లా పెరిగింది? ఎట్లా సాగులోకి వచ్చింది? నీళ్లు లేకుండా అట్టిగానైతే పంట పండదు కదా.
అట్టిగా వేసి వదిలిపెడితే పంట పండదు కదా, నీళ్ళు వస్తేనే అందుకు పంట సాగవుతుంది, దిగుబడి వస్తుంది. మరి నిన్న అసెంబ్లీలో వీళ్ళందరూ చెప్పిన లెక్కల ప్రకారం నీళ్లు రాలేదు, ఇరిగేషన్ రంగాన్ని kcr అన్యాయం చేసినప్పుడు, kcr అసలు నీళ్ళు వేయనప్పుడు మరి పంటలు ఎట్లా పెరిగినాయి? నలభై నలభై లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం యాసంగిలో కూడా ఎట్లా పెరిగింది? వానకాలం అంటే సరే వర్షాలు పడ్డాయి, కొద్దిగా చెరువులు నిండినాయి, ఎట్లనో నడిపించుకున్నారు, పంటలు వేసుకున్నారు అనుకుందాం. మరి యాసంగికి ఎట్లా పండినాయి ఇన్ని పంటలు, ఇంత ఇంత విస్తీర్ణంలో పంటలు ఎట్లా పండినాయి? దీనికి సమాధానం ఉండదు. మరి వీళ్ళు రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత యాసంగి పరిస్థితి ఏంది? వీళ్ళు వచ్చినాక యాభై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల ఎకరాలకు పడిపోయింది. దానికి ముందేడాది ఎంత ఉంది? ఇరవై రెండు ఇరవై మూడులో యాభై ఆరు యాభై ఆరు పాయింట్ నాలుగు ఐదు లక్షల ఎకరాల్లో సాగు విస్తీర్ణం ఉంటే, అంటే brs party ఉన్నప్పుడు. congress party వచ్చినాక వచ్చిన యాసంగి పంట యాభై ఒక్క లక్షల ఎకరాలకు పడిపోయింది. ఆల్మోస్ట్ నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాలు డిఫరెన్స్ వచ్చింది. మరి ఎట్లా తగ్గుతుంది? మీ మీ వల్లే పెరిగింది అన్నప్పుడు మరి ఇక్కడ కూడా పెరగాలి కదా. యా అప్పుడు అంతకుముందు ముప్పై ఐదు ఉన్నది యాభై ఆరు అయింది, యాభై ఆరు అయింది, మరి ఇక్కడ యాభై ఏడు యాభై ఎనిమిది కావాలి. మరి ఎందుకు తగ్గింది అంటే ఎంతసేపు వాళ్ళని తిట్టాలి, మా వల్లే నీళ్ళు వచ్చినాయి అని చెప్పుకోవాలి. మరి మీ వల్ల వస్తే గతంలో నలభై ఏళ్ళు మీరే కదా అయ్యా పాలించింది, నీళ్ళు ఎందుకు ఇవ్వలేదు? తెలంగాణ ఎందుకు కరువు పీడిత ప్రాంతం అయింది? పాలమూరు ఎందుకు వలసల జిల్లా అయింది? నల్గొండ ఎందుకు ఫ్లోరైడ్ తోటి అట్లా ఆగమైంది? వీటి గురించి లెక్కలు ఎవడు చెప్తలేడు, వాటి గురించి ఎవరు మాట్లాడతలేరు. ఎంతసేపు kcr పోయి అక్కడ సంతకాలు పెట్టి వచ్చిండు, kcr పోయి చేపల పులుసు తిని వచ్చిండు. kcr పోయి చేపల పులుసు తిని నీళ్ళన్నీ అప్పచెప్పి వస్తే మరి ఎందుకు పాలమూరులో వలసలు తగ్గినాయి? పాలమూరుకి ఎంతో కొంత నీళ్ళు అయితే అందుతున్నాయి కదా. నల్గొండ జిల్లాలో కూడా ఒకటి రెండు ప్రాజెక్టుల ప్రాజెక్టులకు సంబంధించిన పనులు నడుస్తూ ఉన్నాయి కదా. ఎంతో కొంత అయితే కొంత నీళ్ళు అయితే వస్తున్నాయి కదా. పంటలు వరి సాగు చేస్తున్నారు, సాగు విస్తీర్ణం కూడా పెరుగుతూ ఉన్నది. మరి ఎట్లా జరిగింది? వలసలు ఎందుకు రిటర్న్ అవుతా ఉన్నాయి? అంటే ఇదంతా కేవలం ఒక దుష్ప్రచారం చేయాలి, గత పాలకుల మీద దుమ్మెత్తిపోయాలి, దుష్ప్రచారం చేయాలి. ఇప్పుడు నీళ్లు తీసుకుపోయి అలా గురువు చంద్రబాబు చేతిలో పెట్టి రావాలి. ఇప్పుడు మనం ఏ ప్రాజెక్టులు కట్టినా, ఇటు గోదావరి మీద కావచ్చు, అటు కృష్ణానది మీద కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం ఏ ప్రాజెక్టులు కట్టినా కూడా ఆంధ్రాకు పోయే నీళ్ళు అంటే తగ్గుతాయి. మన హక్కుగా రావాల్సినటువంటి నీళ్ళను మనం వాడుకుంటాం, మనమేం అన్యాయంగా గుంజుకుంటలేం. మన పరివాహకం నుంచి నది పోతుంది కాబట్టి మనకు ఒక లెక్క ఉంటుంది, దానికి ఇన్ని నీళ్లు వాడుకోవాలని లెక్క ఉంటుంది. లెక్క ఉన్నప్పుడు మనం మనం మామూలు ఊర్లలో కూడా కాలువ పోతూ ఉంటే దాని నుంచి నీళ్ళు మలుపుకుంటాం. మనం పంట కాలువ పోతూ ఉంటే దాని నుంచి మొదట ఉన్నోనికి ఎంత, మొదట పొలం ఉన్నోనికి ఎక్కువ నీళ్ళు వస్తాయి, చివరికి పోయే వరకు తగ్గుతాయి. సేమ్ ఇక్కడ కూడా అదే అట్లనే ఉంటుంది రూల్. నది మన పక్క నుంచి పోతున్నప్పుడు మనకు కొంత హక్కు ఉంటుంది దాని మీద. అందులో వర్షాలు వచ్చినప్పుడు ఎన్ని నీళ్ళు వస్తున్నాయి అంటే వరద జలాలు అంటారు, లేదు వర్షాలు లేనప్పుడు కూడా ఎంత నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి, ఎన్ని నీళ్లు ఉంటాయి అందులో, ఈ లెక్కలన్నీ వేసుకొని దాని ప్రకారం ఈ నీళ్లు విభజిస్తారు. ఈ రాష్ట్రానికి ఇన్ని, ఈ రాష్ట్రానికి ఇన్ని అని చెప్పి ఇన్ని టీఎంసీలు అని చెప్పి లెక్కలేస్తారు. లెక్కలేసినప్పుడు ఇప్పుడు మనం లెక్కలేసుకొని ఈ లెక్కలని బరాబర్ తీసి మనకు ఇన్ని నీళ్లు రావాలి, మనకు రావాలని చెప్పి మనం ఒక ప్రాజెక్టు కడతాం, అక్కడ అడ్డం ఒకటి వేస్తాం, వేసి నీళ్ళు తీసుకుంటాం. సో మనకి ఇప్పుడు జస్ట్ ప్రాజెక్టు కడితేనే నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఈ పంప్ హౌజులు పెట్టి లిఫ్ట్ చేస్తున్నాం. నీళ్ళు లిఫ్ట్ చేసుకోవడానికి ఆ నీళ్ళని తీసుకొని పోసుకుంటాం. సో అప్పుడు మనకేమైతుంది, మనకు కావాల్సిన నీళ్ళని మనం ఎత్తుకుంటాం, మనకు రావాల్సినన్ని. అప్పుడు వాళ్ళకి కిందికి పోయి తగ్గుతాయి కదా. ఇప్పుడు ఏంటంటే మొత్తం వెళ్ళిపోతున్నాయి. మనం బకెట్ నీళ్ళు పోతే మనం వాళ్ళకి ఇప్పుడు చెంబెడే తీసుకుంటున్నాం. మనం బకెట్లో సగం నీళ్లు తీసుకోవాలి లెక్క ప్రకారం, కానీ మనం ఒక చెంబెడే తీసుకుంటున్నాం. ఆ మిగిలిన నీళ్ళని కిందోనికి పోతున్నాయి. ఇప్పుడు వానికి సంబరం కదా, నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి. అదే రేపు మనం అడ్డం కట్టేసి సగం నీళ్లు మనం తీసుకుంటే వానికి సగమే పోతాయి కదా, తగ్గుతాయి. సో వాళ్ళ బాధ అది ఏపీది. సో అడ్డగోలుగా ఇటు బనకచర్ల అని ఇటు నల్లమల సాగర్ అని రెండు పుల్లలు పెట్టేసి ఇటు కృష్ణా నీళ్ళని అటు గోదావరి నీళ్ళని రెండింటిని గాయబ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటు kaleshwaram project మీద కుట్రలు జరగడానికి కూడా కారణం అదే. kaleshwaram ప్రాజెక్ట్ని ఆ బ్యారేజీలు మూడు బ్యారేజీలు కొట్టి పడేసి మూడు బ్యారేజీలు తీసేస్తే ఫ్రీగా కిందికి గోదావరి వాటర్ వెళ్ళిపోతాయి. అప్పుడు ఇక ఏపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎత్తుకోవచ్చు, అంటే వారి నీళ్ళు కిందికి వృధాగా పోతున్నాయి కదా మేము కట్టుకుంటాము అంటారు. వాళ్ళకి అదే చెప్తారు. ఇప్పుడు చెప్పి వాళ్ళు ఆ నీళ్ళు వాడుకుంటారు. ఇటు కృష్ణా జిల్లాల మీద కూడా అదే జరుగుతుంది. సో ఈ లెక్కలు ఎవరికి అర్థం కావు. లెక్కలు ఈ క్యూసెక్కులని, టీఎంసీలని, ఈ రిజర్వాయర్లు, డ్యాములు, నీటి హక్కులు, టీఎం ఇవన్నీ కూడా ఎవరికి సరిగా అర్థం కావు లెక్కలు. సో ఈ జిమ్మిక్కులు చేసి kcr ఇన్ని సంతకం పెట్టొచ్చిండు, అన్ని సంతకం పెట్టొచ్చిండు, అది చేసిండు ఇది చేసిండు, జూరాల కాడ పెట్టాల్సిన పాలమూరు పంపుని తీసుకుపోయి శ్రీశైలంలో ఎట్లా పెడతాడు, దానివల్ల రేటు పెరిగింది. శ్రీశైలంలో పెట్టడం వల్ల మనకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి, జూరాల కాడ అసలు నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఈ లెక్కలన్నీ కొన్ని కొంచెం సంక్లిష్టంగా ఉంటుంది సబ్జెక్టు. స్కూల్లో మ్యాథ్స్ ఎట్లా తిప్పలు పెడుతుందో ఈ నీళ్ళ సబ్జెక్ట్ కూడా అట్లనే చాలా మందికి అర్థం కాని విషయం ఇది. సో దాన్ని ఏం చేస్తారు వీళ్ళు, దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేసి తెలంగాణకు రావాల్సిన నీళ్లను వాళ్ళకి అప్పచెప్పిండు వాళ్ళకి అప్పచెప్పిండు అని ఒక తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు అంశాన్ని పదే పదే ప్రచారం చేసి వాళ్ళ మీద బురద చల్లడం ఒకటి, మన నీళ్ళని తీసుకుపోయి ఆంధ్రలోకి అప్పచెప్పడం ఒకటి. ఈ రెండు ప పనులు పర్ఫెక్ట్గా congress party చేస్తూ ఉన్నది. నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కానీ, ముఖ్యమంత్రి గారు ఫ్రస్ట్రేషన్లో బడివేలు గిడివేలు అని తిట్టుకుంటూ మాట్లాడినటువంటి ఆ భాషలో కానీ వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వాళ్ళ బాధ అంత అంతే. లేదు మీకు నీళ్ళు ఇవ్వలేదని ఆ ప్రాంత ప్రజల్లో ఒక తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు అభిప్రాయాన్ని కలిగియడం, ఇవన్నీ కూడా కేవలం ఒక మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నాలు తప్పితే తెలంగాణకు నీళ్ళు వచ్చినాయా రాలేదా అనే లెక్కలు జిల్లాల వారీగా ఎంత పంట పండింది, ఎంత సాగు విస్తీర్ణం పెరిగింది అనే లెక్కలు తీస్తే తెలిసిపోతాయి కదా. నీటి కష్టాలు ఎట్లా తప్పినాయి, ఒకప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లున్నాయి, జస్ట్ ఈ రెండు తాగునీటి కష్టాలు, సాగునీటికి సంబంధించినటువంటి రెండు లెక్కలు తీస్తే గత పదేళ్లలో ఇరిగేషన్ రంగానికి ఏం జరిగింది, ఏం జరగలేదు, kcr అన్యాయం చేసిండా, మరి kcr ఉరిదీయాలన్నా, ఇప్పుడు నీళ్లు పక్క రాష్ట్రానికి అప్పచెప్తున్న వ్యక్తిని ఉరిదీయాలన్నా, అసెంబ్లీలో బడివేలని మాట్లాడుతున్న వ్యక్తిని ఇంకేమన్నా చేయాలన్నా అనేటి ఇప్పుడు బయటపడతాయి. ఉత్తగా గాలికి మాట్లాడి ఏదో ప్రజలను మభ్యపెట్టి ఏదో చేయడం కాదు, వాస్తవాలు కొంచెమన్నా నిజాలు మాట్లాడరు. మేబీ మరి revanth reddy కి ఏమన్నా చెప్పిర్రేమో కాంగ్రెస్ వాళ్ళకు కూడా, నిజం మాట్లాడితే తల వెయ్యి ముక్కలవుతుందని దేవుడు శాపం పెడతారంట. వాడికి జీవితంలో నిజం మాట్లాడు, ఎప్పుడు అబద్ధాలే మాట్లాడతాడు. సో వీళ్ళు చేసేది కూడా అట్లనే ఉన్నది. కొంతలో కొంత నిజాలు చెప్పుర్రి. kaleshwaram లో అవినీతి జరిగితే కేసు పెట్టుర్రి, జైలుకు పంపుర్రి, కమిషన్ వేసిర్రు, రిపోర్ట్ తెచ్చిర్రు, ఏం జరిగింది మరి ఏం చేసిర్రు.
అది చేయాలి కదా. కానీ కాకుండా నీళ్లు రాలేదు, నీళ్ళే లేవు అసలు అని చెప్పి దాన్ని ఏదో మళ్ళీ చేసి kaleshwaram project నీళ్ళని కిందికి వదిలేసి, ఇటు కృష్ణానదిలో నీళ్ళని కిందికి వదిలేసి, రెండు నదుల నీళ్ళని తీసుకుపోయి పక్క రాష్ట్రానికి అప్పచెప్పే కుట్రలు చేస్తే మాత్రం ఇవాళ కాకుండా ఇంకొక సంవత్సరం పోయినాకను, నాలుగేళ్ళు పోయినాకను, ఇంకో పదేళ్ళు పోయినాకను హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ తిరుగుబాటు వస్తుంది తెలంగాణలో. తెల గతంలో ఎట్లా వచ్చిందో చూసిర్రు, ఇప్పుడు మళ్ళీ ఒక రౌండ్ తిరుగుబాటు వస్తుంది. అప్పుడు తట్టుకోవడం ఇక ఎవరి వల్ల కాదు, అది ఇక మీరే తెలుసుకోండి. Thank you.